మన శ్రీరామచంద్రుడు వాల్మీకి మహర్షికి ఇక్కడ అడవిలో సంచరిస్తూ కనిపిస్తున్న దృశ్యం ఆయన ధ్యానంలో ఉండగా చూస్తున్నారు. ఎట్లా? శ్రీరామచంద్రుడు వెనక సీతమ్మ తల్లి, తోడుగా లక్ష్మణుడు కలిసి వెళుతున్న దృశ్యాన్ని ఇక్కడ వాల్మీకి మహర్షి సుస్పష్టంగా దర్శించారు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. స్త్రీ తృతీయేన చ తదా యత్ ప్రాప్తం చరతా వనే సత్యసంధేన రామేణ తత్ సర్వం చాన్వవీక్షితం. వాల్మీకి మహర్షి జరిగిన దృశ్యాలను ఎలా దర్శించారు అని ఈ శ్లోకం చెప్తుందంటే, ఆయన జరిగిన యథార్థమైన సంఘటనలన్నీ అరచేతిలో ఉన్న ఉసిరికాయను మనం యథార్థంగా ఎలా దర్శిస్తామో అలా దర్శించారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. తతః పశ్యతి ధర్మాత్మా తత్ సర్వం యోగమాస్థితః పురా యత్తత్ర నిర్వృత్తం పాణావామలకం యథా. ఇంకా వాల్మీకి మహర్షి రామాయణం రచించడానికి దర్శించవలసినవన్నీ దర్శించారు. ఇక రామాయణం మొదలుపెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. తత్ సర్వం తత్వతో దృష్ట్వా ధర్మేణ సమహాద్యుతి అభిరామస్య రామస్య చరితం కర్తుముద్యతః. వాల్మీకి మహర్షి రచించే ఈ కావ్యం ఒక కథ కాదు. ఇది ధర్మం, అర్థం, కామం మొదలగు పురుషార్థాల యొక్క సరైన మార్గాన్ని బోధించే గ్రంథమని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. జ్ఞానం, విలువలు అనే రత్నాలతో కూడిన మహాసముద్రం లాంటి ఈ కావ్యం ప్రతి ఒక్కరిని అలరించగలదని, ఆకర్షించగలదని, ఆకట్టుకోగలదని దీని భావం అన్నమాట. కామార్థ గుణ సంయుక్తం ధర్మార్థ గుణ విస్తరం సముద్రం ఇవ రత్నాఢ్యం సర్వశ్రుతి మనోహరం. వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించకముందు నారద మహర్షి వాల్మీకి మహర్షికి ఏ విధంగా రఘువంశం యొక్క చరిత్రను ఆయనకి చెప్పారో సేమ్ అట్లాగే ఆయన తన ధ్యానంలో శ్రీరాముని యొక్క చరిత్రను అంతా గమనించి ఆయన రామాయణాన్ని రచించారు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. స యథా కథితం పూర్వం నారదేన మహర్షిణ రఘువంశస్య చరితం చకార భగవాన్ ఋషి. వాల్మీకి మహర్షి తన కావ్యంలో శ్రీరాముని యొక్క జననాన్ని, ఆయన గొప్ప వీరత్వాన్ని, అందరితో అనుకూలంగా ఉండే స్వభావాన్ని, లోకానికి ప్రియమైన వాడుగా ఉండటాన్ని, ఆయన యొక్క సహనాన్ని, సౌమ్యతను, సత్యశీలతను వాల్మీకి మహర్షి తన రామాయణ మహాకావ్యంలో రచించారు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. జన్మ రామస్య సుమహాద్వీర్యం సర్వానుకూలతాం లోకస్య ప్రియతాం క్షాంతిం సౌమ్యతాం సత్యశీలతాం. అలాగే ఈ శ్లోకం మనకి ఏం తెలియజేస్తుందంటే, శ్రీరామచంద్రుడు విశ్వామిత్రునితో వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన వింత వింత సంఘటనలను, సీతమ్మ తల్లితో వివాహాన్ని, తరువాత శివధనస్సును విరిచిన వృత్తాంతాన్ని వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. నానా చిత్ర కదాచాన్యాః విశ్వామిత్ర సమాగమే జానక్యాచ్చ వివాహం చ ధనుష్యచ్చ విభేదనం. పరశురామునికి రామునికి శివధనస్సుని విరిచే సమయంలో అక్కడ శ్రీరామచంద్రుడు చూపించిన పరాక్రమాన్ని, తరువాత కైకేయి శ్రీరామ పట్టాభిషేక సమయంలో తనకిచ్చిన వరముల చేత పట్టాభిషేకానికి అంతరాయాన్ని కలిగించిన వివరాల్ని వాల్మీకి మహర్షి రామాయణ మహాకావ్యంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. రామ రామ వివాదం చ గుణాం దాశరథేస్తథా తథాభిషేకం రామస్య కైకేయ విభేదనం. శ్లోకం ఏం తెలియజేస్తుందంటే, కైకేయి ద్వారా శ్రీరామ పట్టాభిషేకానికి జరిగిన ఆటంకం ద్వారా, శ్రీరామచంద్రుడు అడవులకు వెళ్ళడం ద్వారా తన తండ్రి అయిన దశరథ మహారాజు బెంగతో పరలోకాన్ని ఆశ్రయించారని వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. విఘాతం చాభిషేకస్య రాఘవస్య వివాసనం రాజ్ఞ శోక విలాపం చ పరలోకస్య చాశ్రయం.